Dhee Jodi.
Rahul and Darshini వస్తున్నారు.
పరిచయాల పరిమళాలల్లే అనుభవాల అల్లికలు గిల్లి చెలిమికి నెలవైనా చదువుల కొలువైనా ప్రతిక్షణం
అవును, darshini ఎక్కడ్రా?
వీడుకోలే వేదికైనా వీడలేని స్నేహమైనా.
Rahul, సునీల్, ప్రజు, నాకు కూడా అందరిలాగే ఆడాలి, పాడాలని ఉంది.
పాదమెటుపోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడవేనా.
తడి కన్నులనే తుడిచిన నేస్తమా, పొడి దుడుకులలో నిలిచిన స్నేహమా. అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది, జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది. మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి మారే, మోమాటాలే లేని కళే జాలువారే. ఒంటరైనా ఓటమైనా వెంట నడిచే నీడ నీవే. తడి కన్నులనే తుడిచిన నేస్తమా, పొడి దుడుకులలో నిలిచిన స్నేహమా. వాన వస్తే కాగితాలే పడవలయ్యే జ్ఞాపకాలే, నిన్ను చూస్తే చిన్ననాటి చేతలన్నీ చెంతవాలే. తడి కన్నులనే తుడిచిన నేస్తమా, పొడి దుడుకులలో నిలిచిన స్నేహమా.
ఏ చీకటి చెరిపేయని కలలే కనాలి.
రేఖా మాస్టర్.
నాకు ఆ ముగ్గురు కావాలి.
ఏ చీకటి చెరిపేయని కలలే కనాలి.
ఎంత నచ్చిందంటే I don't mind seeing it once again, అంత బాగా నచ్చింది. Everything, it's not one particular thing I'm talking about. Wonderful. అన్నీ ఎంత బాగా మిక్స్ చేశారంటే I like the contemporary style, I like the way she perform. You have done excellent. Yeah, ఎక్కడా ఏ పొరపాటు చేయలేదు. Amazing, wonderful, fantastic.
Chinni Prakash master.
Hello, హా శేఖర్, నువ్వు ఎలా చెప్పావో అలాగే చేశాను. నువ్వు రేష్మి దగ్గర తీసుకోమన్నావు, నేను అన్ని రేష్మికే ఇచ్చాను లాస్ట్ వర్డ్స్. ఎవరు చెప్పారు నేను ఇచ్చానని సుధీర్కి? ఎవరు అబద్ధాలు చెప్పారు నీకు?
ఇందాక సుధీర్ చేశారు లేదా అడగరా మేడం?
ఏంటి నువ్వేదో ఇందాక సుధీర్కి ఫోన్ చేసి ఆయన ఏదో చేసుకోమన్నట్టు, తర్వాత నువ్వేదో వీణ మూమెంట్స్ నేర్పించమన్నావంట.
హగ్ చేయాలంట.
ఓ అవునా, సరే అయితే ఆ పాట వేయించానా?
చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ.
నువ్వు ఎలా అన్నావో అన్నీ అలాగే జరుగుతున్నాయి. చూద్దాం, ఇప్పటికి రేష్మియే. ఓకే, మాట్లాడతావా?
సుధీర్ మాట్లాడతారంట సార్, మాట్లాడు.
నాకు కాల్ చేశారు కదా, నేను మాట్లాడా కదా, మళ్ళీ ఎందుకు మాట్లాడడం?
కాదు, ఏదో మాట్లాడాలంట.
మళ్ళీ మాట్లాడితే బాగోదు.
నువ్వు మూమెంట్స్ అడిగావా? నువ్వు
అసలు ఫోన్ చేశారు లేదా అడగండి మేడం.
ఓ ఊరుకోవా, నువ్వు ఎందుకు మధ్యలో మాట్లాడతావు?
హగ్ చేసుకోమని చెప్పలేదు, నిన్నెవ్వరూ హగ్ చేసుకోకూడదట.
Thank you, thank you.
అది కూడా చెప్పాను, ఎవరు హక్ చేసుకోకూడదని.
Okay okay, good night.
సుధీర్ని ఎవరు హక్ చేసుకోవాలి మేడం?
మీరే.
చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, ఎర్రబడ్డ కుర్ర బుగ్గ ముద్దు పేరు సిగ్గ. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, ఎర్రబడ్డ కుర్ర బుగ్గ ముద్దు పేరు సిగ్గ. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, చెమ్మ చెక్క.
ఓకే, నీ పరిస్థితి మరీ అలా అవుతుంది అనుకోలేదు. Thank you madam, clarity ఇచ్చారు మాకు. ఇంకా మోగదు sir phone please.
Shashi master గారు కావాలి. Shashi, fantastic thought Shashi. Thanks master. Romance మీద చాలా మంది చేస్తున్నారు, లేకపోతే ఒక్కళ్ళు, లేకపోతే సోలోగా. బట్ త్రీ బాయ్స్ ఒక ఫ్రెండ్షిప్ లాంటిది I have never seen anything like this. This first time I'm watching. Shock అయిపోయాను, చూస్తున్నంటే షాక్ అయ్యాను. And what a belief this girl is got in the boys. ఆ ఒకటి ఆడ స్వింగ్ చేసి ఎత్తారే ఆ స్వర్ల్, తర్వాత ఈ షోల్డర్ నుంచి ఆ shoulder, mind blowing concept.
ఎస్పెషల్లీ డ్రెస్ కాంబినేషన్ కూడా చెప్పాలి, అంత జారింగ్ లేకుండా బ్యూటిఫుల్ గా combination of dress, purple and black, fantastic. I want all the three boys to come and take the roses.
Sada garu.
Darshini, come here. ప్రతి పర్ఫార్మెన్స్ లో చూస్తున్నావు అంటే బాయ్స్ ఓకే, కానీ ఎక్కువ ఆ యాక్ట్ the ఉన్న భారం, ఆ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ మీరు దర్శినిదే ఉంటుంది. And the amount of belief, blind faith ఉంది. మాస్టర్ ఏమంటారు, Darshini, hats off to you and your courage. చాలా మూవ్మెంట్స్ ఉన్నాయి, అది గాలిలో హారిజాంటలీ స్పిన్ అయ్యి చేతిలో వచ్చేస్తుంది. It's so difficult. Concept super గా ఉంది అండ్ ఫీల్ బాగా టచ్ అయింది. సో తప్పకుండా వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
So all the best and good luck మీ అందరికి. Thank you.